Hello guys, welcome back to one more long video. ఇది వచ్చేసి తిరుపతి వీడియో అనమాట. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారో లేదో చూసుకోండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్ వల్ల మన వీడియోస్ ఇంకా ఒక 10 మందికి అయితే రిఫర్ అవుతాయి అనమాట. దానివల్ల నాకు మంచి సపోర్ట్లా అనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసేసారా, లైక్ చేసేసారా, ఇంకెందుకు లేట్, వీడియో స్టార్ట్ చేసేద్దామా? మేమైతే తిరుపతి అయితే వెళ్తున్నాం అనమాట. మీరు లాస్ట్ వీడియోస్లో చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ నాకు పర్టికులర్గా తిరుపతి అనేది ఎంత ఎమోషను, ఎంత ఇష్టమో అన్నది నా ప్రీవియస్ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ తెలుస్తుంది అనమాట. మేమైతే రేణిగుంటలో దిగి బస్ అయితే ఎక్కామన్నమాట. 60 రూపీస్ ఎంతో తీసుకున్నారు. మళ్ళీ ఆ బస్ దిగిన దగ్గర నుంచి విష్ణు నివాసం దగ్గరికి వచ్చేసి 50 రూపీస్ తీసుకున్నట్టున్నారు. విష్ణు నివాసం దగ్గర అయితే మంచిగా ఫ్రెష్ అయిపోయినాం అనమాట. నిజం చెప్తున్నా, నా లైఫ్లో మా హస్బెండ్కి నేను చాలా అంటే ఈ ట్రిప్ అయినాక చాలా అంటే చాలా thanks చెప్పిన. ఎందుకంటే నేను మేబీ ఏవేవో లాంగ్ ట్రిప్స్కి, హనీమూన్స్కి అలా తీసుకెళ్ళినా నేను అంత హ్యాపీగా ఫీల్ అవ్వనేమో. ఈ ట్రిప్కి తిరుమల తిరుపతి దర్శనం అయినాక చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నిజం చెప్తున్నా, నేనైతే అసలు ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు కూడా మళ్ళీ ఎప్పుడు వెళ్తానా అని అయితే అనిపించింది. ఇంకా విష్ణు నివాసం దగ్గరికి అయితే వెళ్ళి ఫ్రెష్ అయిపోయామన్నమాట. మిక్కీకి అయితే అస్సలు నిద్ర సరిపోలేదు. ఎందుకంటే మేము 4 o'clockకి ఎక్కాము హైదరాబాద్లో. 4 o'clockకి, 4:15కి ఆ టైంకి అయితే కరెక్ట్గా రేణిగుంటలో అయితే దిగిపోయామన్నమాట. ఇంకా నేను స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయాను. నేను స్నానం చేసినప్పుడు మా హస్బెండ్ వచ్చేసి మిక్కీ దగ్గర, మా హస్బెండ్ స్నానం చేసినప్పుడు నేను వచ్చేసి మిక్కీ దగ్గర. నిజం చెప్తున్నా, ఎంతో మంది జనాలు ఉన్నారు. నేనైతే భయపడ్డాను అనమాట. అసలు నేను చేయగలనా అంటే మెట్లు ఎక్కి ఎక్కగలనా, మెట్టులన్నీ ఎక్కగలనా? మా అన్నయ్య వాళ్ళు అయితే నువ్వు ఎక్కలేవమ్మా, చాలా ఎక్కువ ఉంటాయి, చాలా కష్టంగా ఉంటాయి ఇలా చెప్పారనమాట. ఇక్కడ చూస్తున్నారా, స్వామివారు ముక్కు అయితే మనకు కనిపిస్తుంది. మనం వీడియోస్లో ఫొటోస్లో చూస్తాం కదా, స్వామివారి రూపం ఫేస్ వచ్చేసి ఇలా కొండ మీద అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ ముక్కు, ఆ చిన్న లిప్స్, ఫోర్ హెడ్, కిరీటం ఇదంతా అదైతే చూసాను. లిటరల్లీ గూస్ బంప్స్ నాకైతే. ఇంక ఇది వచ్చేసి గంగమ్మ జాతర, పుష్ప సినిమాలో చూసాం కదా, అది ఆ ఒరిజినల్ గంగమ్మ గుడి అయితే ఇదే అనమాట. ఇంకా మేమైతే ఆ విష్ణు నివాసం దగ్గర నుంచి అలిపిరి మెట్ల వరకు ఆటోతో అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా మామయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అయితే కలుసుకున్నాము. మేమైతే హైదరాబాద్ నుంచి వచ్చాం, వాళ్ళు వచ్చేసి ఊరు నుంచి బస్కి అయితే వచ్చారనమాట. కరెక్ట్ ఎగ్జాక్ట్ టైంలో మేము అక్కడ దిగినాము రేణిగుంటలో, వీళ్ళు ఇక్కడ దిగారు. అలా మేమైతే కలుసుకున్నాం అనమాట. మా అత్తయ్య వాళ్ళు కూడా అలిపిరి మెట్ల దగ్గర వాష్రూమ్స్ ఉంటాయి కదా, అక్కడైతే ఫ్రెష్ అయిపోయారు. చూసారా, మిక్కీ అంటే మా అత్తయ్యకి చాలా అంటే చాలా అంటే చాలా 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 ఇష్టము. ఫస్ట్లీ చెప్పాలంటే మా అత్తయ్యకి పిల్లలంటే చాలా ఇష్టం అనమాట. మిక్కీ అనే కాదు, ఏ పిల్లలనైనా చాలా బాగా రిసీవ్ చేసుకొని బాగా ఆడిపిస్తారనమాట మా అత్తయ్య. ఇంకా వీడియో తమ్నేల్లో చూసారు కదా, మాకు చాలా ఇష్టమైన పర్సన్ గ్రీన్ చుడిదార్ వేసుకుంది కదా, ఆ అమ్మాయి మాకు చాలా అంటే చాలా కావాల్సిన పర్సన్. ఆమె మేడం గారు ఫేస్ అయితే చూపియొద్దు అన్నారనమాట. సో ఆవిడ కోరిక మేరకు మేమైతే ఫేస్ అయితే చూపించలేదు. ఇంకా ఫ్రెష్ అయిపోయినాక అలిపిరి మెట్లు అయితే స్టార్ట్ చేసినాం. నిజంగా చెప్తున్నా, దేవుడికి నేను ఒకటే అనుకున్నా, ఇంతవరకు వచ్చిన అవకాశం ఇచ్చినవు, ఇకపై కూడా నువ్వే చూసుకోవాలి స్వామి, నీ మెట్లన్నీ ఎక్కించే వరకు నాతోనే ఉండు అని అయితే కొబ్బరికాయ అయితే కొట్టానమాట. నిజంగా చెప్తున్నా, నాకే తెలీదు అసలు నేను ఎక్కుదాం అనుకున్న తర్వాత మెట్టు మెట్టుకి బొట్టు పెడదామని అయితే అనుకున్నాను. వీళ్ళందరూ భయపెట్టేసరికి కొంచెం భయపడ్డాను, అయ్యో నేను చేయగలనా చేయలేనా అనేసి. మా హస్బెండ్ అయితే వద్దురా నువ్వు చేయలేవు అంటే నేను ఒకటే అన్నా, దేవుడే చూసుకుంటాడు, ఏదైతే అదే అవని, ఎలా అయినా నేను ఎక్కుతాను, నేను చేయగలను అనేసి నేనైతే ఇంకా స్టార్ట్ చేశాను. జనరల్గా నేను ఎక్కువగా విన్న పదం ఫస్ట్ 500 లాస్ట్ 500 చాలా కష్టంగా ఉంటాయని అయితే నేను విన్నాను. ఎస్, అది మాత్రం నిజమే. ఫస్ట్ 500 కాదు, ఫస్ట్ 1000 మెట్లు అయితే ఇలా కొండలా అయితే అనిపించాయి అనమాట నాకు. మళ్ళీ లాస్ట్లో కూడా అలానే అనిపించింది. సో ఇంకా ఫస్ట్ అయితే నేనేం చేసిన అంటే నాకు సరిగ్గా ఐడియా లేక ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసా స్టార్టింగ్, దానివల్ల అలుపు వచ్చేసింది. ఇంకేం చేసిన అంటే మెల్లిగా పెట్టుకుంటా అయితే వచ్చాను. ఫస్ట్ 1000 స్టెప్స్ అయితే నేనే పెట్టాను గైస్. నిజంగా కాళ్ళు అయితే ఒక సిజేరియన్ అయిన తర్వాత మనం అడుగేయడానికి ఎంత కష్టపడతామో అంత కష్టమైంది. అయితే మా ఆయన అన్నారు, నేను కూడా 1000 పెడతాను, ఆ తర్వాత నువ్వు మళ్ళీ నీ ఒప్పుకుంటే నువ్వు తీసుకుందో లేకపోతే నేను కంటిన్యూ చేస్తానన్నారు. ఫస్ట్ 1000 నేను పెట్టినాక నెక్స్ట్ 1000 వచ్చేసి మా హస్బెండ్ అయితే పెట్టారనమాట. మొత్తం తిరుమల స్టెప్స్ అన్నీ కలిపి 3550 స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. 3550 మెట్లు అయితే ఉంటాయి. మధ్య మధ్యలో ఇలా నడక మార్గం అయితే ఉంటుంది, మనకి షాప్స్ ఉంటాయి, కోకోనట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. నిజం చెప్తున్నా, తిరుమలలో ఎలాంటి వాళ్ళైనా హ్యాపీగా బతికేయచ్చు. ఎందుకంటే ఫుడ్ కానీ ఆ వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ ఎక్కడ మనకైతే ఇబ్బంది అనిపించదు గైస్, నిజం చెప్తున్నా. ఇంకా మిక్కీ విషయానికి వస్తే మా మామయ్య కాసేపు, మా అత్తయ్య కాసేపు, మా ఫ్రెండ్ కాసేపు, ఇంకా మా హస్బెండ్ కాసేపు అలా అందరం ఎత్తుకుంటా అలా అయితే నడిపించుకుంటా వెళ్ళామన్నమాట. ఒక దగ్గర ఆగి మా హస్బెండ్ వాళ్ళైతే టిఫిన్ చేసేసారు. నేనైతే ఏమనుకున్నానంటే ఖచ్చితంగా తిరుమలలో దిగినాక వాటర్ అంటే లిక్విడ్స్ తప్ప ఏమీ తినను, ఆ వెంగమాంబ దగ్గర ఉన్న అన్నప్రసాదమే ఫస్ట్ తింటాను అనేసి అయితే అనుకున్నాను. అలానే మెట్లు మొత్తం నేను ఫాస్టింగ్తోనే ఎక్కాను. అక్కడక్కడ వాటరు కొంచెం బాదం పాలు అట్లా అయితే తాగానమాట. అది కూడా ఎందుకంటే నాకు కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించాయని అలా తాగానమాట. ఇంకా ఫస్ట్ 1000 నేను పెట్టినాక సెకండ్ 1000 మా హస్బెండ్ పెట్టేసినాక ఇంకా మళ్ళీ ఇంకా నేను తీసేసుకున్నాను అనమాట. అయితే అక్కడ ఎవరైనా వెళ్ళి ఇలా పెట్టాలి అనుకున్న వాళ్ళు ఒక కేజీ పసుపు, కేజీ కుంకుమ అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళండి, అది బెస్ట్. ఎందుకంటే మనం అక్కడ కొన్ని పెడుతున్నది ఏమవుతుందంటే ఇసుకలా ఉంటుందన్నమాట. మనం ఎంత వాటర్ కలిపినా కిందకి వెళ్ళిపోతుంది మొత్తం. ఇసుక వాటర్లో కలిపితే ఇసుక ఎలా కిందకి వెళ్ళిపోతుందో అలా అయితే అవుతుంది. ఎందుకంటే నా పక్కన పెడుతూ ఉండే వాళ్ళని అయితే నాకు అడిగేవారు, ఏంటి మీది ఇట్లా ఉంది అంటే మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం అట్లా అయితే చెప్పగానే వాళ్ళు అదే అన్నారు, ఇది ఇసుకలా అయిపోతుంది అని. ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న జంతువులు అవన్నీ కనిపించడం వల్ల మీకు బాగా ఎంటర్టైన్ ఫీల్ అయ్యాడు అనమాట. ఇంకా లక్కీగా చెప్పాలంటే మేము కొండ ఎక్కుతున్నప్పుడు మరీ అంత ఎండ ఏం లేదు, కొంచెం చల్లగానే ఉందన్నమాట వాతావరణం అంతా. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు మధ్య మధ్యలో కాలు అయితే ప్రెస్ చేస్తున్నారు అనమాట. అంటే బాగా అంటే నొప్పి వచ్చేస్తున్నాయి. ఎప్పుడైనా కంటిన్యూస్గా ఎక్కి 2 మినిట్స్ నించోనే ఉండాలి మనం. కూర్చుంటే ఏమవుతుందంటే కాలు మొత్తం ఇంకా బాగా నొప్పి వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ అడుగు వేయలేమన్నమాట.
ఇంకా మోకాలు పర్వతం వచ్చిన తర్వాత నేనైతే 5 కన్నా ఎక్కువ నడను అనేసి అయితే అనుకున్నాను. కానీ 21 మెట్టు అయితే ఎక్కానమాట. నాకు హెల్ప్ చేస్తున్నారు మా హస్బెండ్ అయితే. నిజంగా చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. మా హస్బెండ్ లేకపోతే నేనైతే ఇంతలా అయితే ఎక్కలేను. ఎందుకంటే ఆగినప్పుడల్లా నేను తీసుకోనా, నువ్వు నడుస్తావా, నడగలవా అనేసి, అలాగా నడగలవులే ఏం కాదు అనేసి అలా చెప్తూనే ఉండేవారు. లాస్ట్ మెట్టు చూసాక నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అయిపోయాయి అని కాదు, దేవుని దగ్గరికి వచ్చేసిన అని. దేవుడు నిజంగా ఉంటాడు గాయస్. మనకి దేవుడు లేకపోతే మనం అన్ని మెట్లు అయితే అసలుకే ఎక్కలేము. ఇంకా పైకి వచ్చినాక మొత్తం అన్ని షాప్సే ఉన్నాయి. తినండి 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 అంటూనే ఉన్నా. నేనైతే ఆ వెంగమాంబ దగ్గర తిందామని లాస్ట్ వరకు వెయిట్ చేసిన. ఇక్కడ మా హస్బెండ్ ఏమంటున్నారో ఒక్కసారి వినేయండి.
గాయస్, ఈరోజు మేము సక్సెస్ఫుల్గా 3550 మెట్లకి పసుపు కుంకుమతో అలంకరణ చేసి,
మొత్తం
మొత్తం నేను కాదు, చిన్న ఒక 2550, నేను 1000 మెట్లు హెల్ప్ చేసిన. ఫైనల్గా కంప్లీట్ చేసినాం ఇద్దరం కలిసి సక్సెస్ఫుల్గా. నెక్స్ట్ కర్తవ్యం ఏంటంటే గుండ్లు తీయించుకొని భోజనం.
భోజనాలు. నేను మొత్తం ఫాస్టింగ్ ఉన్నాను, మార్నింగ్ నుంచి ఏం తినలే. వీళ్ళందరూ టిఫిన్ చేసిర్రు.
మాది నిజమైన భక్తిరా.
అది.
మేము వచ్చేసి 8కి అయితే స్టార్ట్ చేసినాము. 1కి అయితే మా స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా వచ్చిన వెంటనే నాకైతే చాలా ఆకలిగా అనిపించింది, ప్లస్ నీరసంగా అనిపించింది. తినడానికి వెళ్దాం అనుకున్నాం కానీ మళ్ళీ దర్శనానికి లేట్ అయిపోతుందేమో అని మేము ఏం చేసామంటే, ఫస్ట్ టైం వచ్చాడు కాబట్టి బాబుతో, ఇంకా బాబుకి మొక్కు ఏం ఉంచకుండా, మొక్కులు అలాంటివి ఏం ఉంచకుండా మొత్తం అయితే గుండు చీపించేసామన్నమాట. మా హస్బెండ్, మా మామయ్య, ఇంకా మిక్కీకి కూడా మొత్తం గుండె అయితే తీసేసాము. నేను కూడా హెయిర్ అయితే కట్ చేసుకున్నాను. 3 కత్తెరలు అయితే ఇచ్చాను. మిక్కీ నిజం చెప్తున్నా, ఇప్పటికీ ఆడికి 3 గుండ్లు అయ్యాయి. 3 గుండ్లు చక్కగా తీపిచ్చుకున్నాడు అనమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు గుండు తీయించుకునే గ్యాప్లో నేను, మా ఫ్రెండ్, మా అత్తయ్య మేము ముగ్గురం అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా రెడీ అయిపోయి లగేజెస్ వచ్చేసి ఆ లాకర్లో పెట్టేసామన్నమాట. నిజంగా మేమైతే ఎక్కడ రూమ్ తీసుకోలేదు, లేకపోతే ఎక్కడ ఎలాంటి టికెట్స్ కోసం ఏం వెయిట్ చేయలేదు. ఫ్రీ దర్శనానికి వెళ్ళాం గైస్. నిజం చెప్తున్నా, మాకైతే దర్శనం వచ్చేసి ఒక 6 to 7 అవర్స్లో అయితే అయిపోయిందనమాట. ఇంకా బయటకు వచ్చి ఇంకా వెంగమాంబ దగ్గరికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే అప్పటికే టైం అయిపోతుంది. మా ఫ్రెండ్ వచ్చేసి కానిస్టేబుల్ అనమాట. తను నెక్స్ట్ డ్యూటీకి వెళ్ళాలి. తనైతే చాలా టెన్షన్ పడుతూనే ఉంది, వెళ్ళిపోవాలి, అవుతుందా లేదా, దర్శనం అవ్వాలి అనేసి. నేను కూడా యూట్యూబ్లో ఈ వేటు న్యూస్లో చూసి 19 అవర్స్, 24 అవర్స్ అట్లా పడుతూ ఉంటే చాలా భయమేసింది, పిల్లలతో అంతసేపు ఎలా ఉంటామా అని. ఇంకా ఇక్కడికైతే వచ్చాము. తిరుపతి వెళ్ళిన వాళ్ళు చాలామందికి ఇది తెలిసే ఉంటుంది. ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటారు. మేము కూడా అలాగే ఫొటోస్ తీసుకొని ఇక్కడ మిక్కీకి అయితే బొట్టు అయితే పెట్టించేసినాం. ఫైనల్లీ నా మొక్క అయితే తీరిపోయింది గాయస్. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి మా అత్తమ్మకి పట్టీలు అయితే ఇస్తున్నాడు. ఇప్పటి వరకు మా అత్తయ్యకి మా హస్బెండ్ శారీ తప్ప ఏం గిఫ్ట్ ఇవ్వలేదన్నమాట. సో నేనైతే పర్టికులర్గా అన్నాను, లేదు బావ ఏదైనా తీసుకుందాము, తనకి ఏదైనా లైఫ్ టైం గుర్తు. ఇప్పుడు జనరల్గా ఉద్యోగం చేసే కొడుకులు కానీ కూతుర్లు కానీ ఉంటే ఒక మదర్కి ఎలా ఉంటుందంటే నాకు ఏదైనా నా పిల్లలు ఇస్తారు అనేది చిన్నది ఎక్కడో దగ్గర ఉంటుంది కదా. సో అందుకనే నేనైతే ఫిక్స్ అయిపోయాను ఎలా అయినా చెప్పేయాలని. ఇంకా మా అత్తయ్యకి వచ్చేసి 13 తులాలు అనమాట ఈ పట్టీలు వచ్చేసి తీసుకున్నాం. నేను మొన్న వరలక్ష్మీదేవి వ్రతానికి కూడా ఇదే పట్టీలు వచ్చేసి అమ్మవారికి అయితే పెట్టాను. ఇంకా మా అత్తయ్యకి పట్టీలు ఇచ్చినాక మా హస్బెండ్కి మా ఫ్రెండ్ వచ్చేసి రాఖీ అయితే కట్టింది. తనకు చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చినాం అనమాట మేము. యాక్చువల్లీ మా హస్బెండ్కి ఒక సిస్టర్ ఉండే, తను మా హస్బెండ్ చిన్నప్పుడే చనిపోయిందనమాట. సో మా ఫ్రెండ్లో ఒక అక్కనైతే చూసుకుంటాడు.
లైఫ్లో
ఇద్దరు ఇంపార్టెంట్ అంటే నాకు పర్సనల్గా ఇష్టమైన వాళ్ళకి ఇద్దరికి ఒకే రోజు ఒక గిఫ్ట్ అయితే ఇచ్చాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అనేసి అయితే అన్నారనమాట. నాకు కూడా పర్సనల్గా thanks చెప్పారు. అంటే పట్టీలు అట్లాంటివి ఏం వద్దన్నారు, కానీ నా బలవంతంగా అయితే పట్టీలు కూడా తీసుకున్నాము. తినకి కూడా ఫస్ట్ టైం మీట్ అవుతున్నాం కదా అనేసి శారీ కూడా తీసుకున్నాం అనమాట. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా దర్శనం అయితే నిజం చెప్తున్నా గాయస్, నాకు లిటరలీ ఆ 5 సెకండ్స్ చూసినప్పుడైతే ఏడుపు అసలు ఆగలేదు. గట్టి గట్టిగా గోవిందా గోవిందా అని ఏడుస్తూనే ఉన్నాను. నా వాయిస్లో మీకు తెలుస్తుందో లేదో ఇప్పటికీ నాకు ఆ విజువల్స్ తలుచుకుంటే గూస్ బంప్స్ అసలు. లిటరల్లీ చాలా హ్యాపీగా అనిపించింది. ముందు ఆవిడ గొడవ అవుతుందనేసి నా లైన్ ఒక 5 to 10 seconds అయితే ఆపిర్రు. అబ్బా! నన్నైతే దేవుణ్ణి క్లియర్గా చూసిన్ను. నేను పడిన కష్టం అంతా పోయిందనమాట. మెట్లు ఒక 6 అవర్స్ ఎక్కిన, తర్వాత రూమ్లో ఒక 5 అవర్స్ ఉన్నా, తర్వాత ట్రావెలింగ్కి ఒక 1 అవర్ పట్టింది. అదంతా పోయింది ఆ దేవుణ్ణి చూడగానే. నిజంగా హ్యాపీ అంటే హ్యాపీ గైస్. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది నేను ఎంత హ్యాపీగా ఉన్నానో. నిజంగా అక్కడ చలి అయితే మామూలుగా లేదు, కానీ నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అసలు నా డ్రీమ్ అనమాట, అసలు ఆయనని చూడడము, ఆయనని దర్శించుకోవడము, అసలు నిజంగా హ్యాపీ హ్యాపీ హ్యాపీ, చాలా హ్యాపీ. మళ్ళీ నవంబర్లో వెళ్తున్నాను అంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఒకే ఒకటి ముడుపు మర్చిపోయినా, కానీ దేవుడు నన్ను మళ్ళీ చూడాలి, నేను మళ్ళీ దేవుడిని దర్శించుకోవాలని అది మరిపించేశాడని అయితే నేను అనుకుంటున్నాను.
ఒకటి
ఇంకా అక్కడ దర్శనం అయిపోయిన వెంటనే బయటకు వచ్చేసి కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే తీసుకొని ఇంకా మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. నిజంగా బస్సులో కొండ మీద నుంచి దిగినప్పుడు వ్యూ అయితే అద్దరిపోయింది. అసలు ఓపిక లేదు, కాలు అయితే బాగా నొప్పి వచ్చేసినాయి. ఇంకా అందుకే వీడియో ఏం తీయలేదన్నమాట. ఇంకా అక్కడ నుంచి వందే భారత్ ట్రైన్ 7 o'clock ఉంది. దర్శనం అయిపోయి ఫొటోస్ అన్నీ తీసుకోవడానికి ఒక 1 అవర్, చిన్న చిన్న షాపింగ్ అవి అనేసరికి 2 అవర్స్ పట్టింది. ఇంకా వెంటనే బస్ తీసుకొని అయితే కిందకి వచ్చేసినాం. అక్కడికి రాగానే ఆటో తీసుకొని రేణిగుంట స్టేషన్కి వెళ్ళిపోయి వందే భారత్ అయితే ఎక్కేసామన్నమాట. నిజంగా ఫేసులు చూసినారా ఎట్లా అయిపోయినాయో. అయితే ఈ బాల్ వచ్చేసి మా ఫ్రెండ్ కొన్నది మిక్కీ కోసమని. నాకు వచ్చేసి ఆ క్యాప్లో ఉంది కదా, అదే హెడ్సెట్ ఉంది కదా, అదైతే నా ఫ్రెండ్ తీసుకుందనమాట. నాకు భలే హ్యాపీగా అనిపించింది, క్యూట్గా అనిపించింది. ఇంకా విజయవాడ అయితే రీచ్ అయిపోయాము. మేము విజయవాడ వెళ్ళేసరికి కరెక్ట్గా 12:30 అయ్యింది గాయస్. నిజం చెప్తున్నా, సూర్యుడు నెత్తి మీదకి వచ్చిండు. వారు నాయన ఎండ మామూలుగా లేదు అసలు. నిజం చెప్తున్నా, తెలంగాణలో కానీ తిరుమలలో కానీ ఇంత ఎండ అయితే అస్సలు లేదు. చాలా ఘోరంగా ఉబ్బరించిందనమాట. అసలు ఏందంటే నేను వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ వేసుకున్నాను అనమాట. డ్రెస్ సిల్క్ టాప్లా ఉంటుంది. అసలు చెమటలు అయితే బయటకు వచ్చేస్తున్నాయి అసలు. అమ్మ నాయన స్వామి, ఎలా ఉంటున్నారో అర్థం కాలేదు. ఇప్పటికీ మేము ఊరు వచ్చినాం కదా, ఊర్లో కూడా అలానే ఉంది. బాగా అంటే బాగా ఎండలు ఉన్నాయన్నమాట. మీకు ఒక విషయం చెప్తాను, నమ్ముతారో లేదో తెలియదు కానీ నేను ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళింది ఇదే రాఖీ టైంలో అనమాట. మా అన్నయ్యకి నేను వచ్చేసి ఆ కొండ మీద రాఖీ కట్టినట్టు నాకు గుర్తు. అంటే నాకు ఊహ తెలిసినాక ఫస్ట్ టైం నేను రాఖీ కట్టడము అండ్ మేము ఆ ప్లేస్ వచ్చేసి నేను కట్టిన ప్లేస్ వచ్చేసి తిరుమల అవ్వడము ఒక ఎత్తు అయితే, సేమ్ అదే రాఖీ పౌర్ణమికి నేను మళ్ళీ తిరుపతి వెళ్ళడం అది ఇంకో ఎత్తు అనమాట. అనుకోకుండా నేను అదే టైంకి వెళ్ళా. నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. విజయవాడ కూడా సేమ్ అలాగే. అప్పుడు నేను, మా మమ్మీ, మా డాడీ వెళ్ళాము. మా అన్నయ్య అప్పుడు తిరుమలలో చదువుకునేవాడు అనమాట. సేమ్ అదే టైంకి వెళ్ళాను. అప్పుడు విజయవాడ కూడా తిరుపతి అయినాక విజయవాడ వచ్చిన, అప్పుడు కూడా తిరుపతి అయినాక విజయవాడ వెళ్ళినా. నిజంగా చాలా అన్ఫార్చునేట్గా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఏమో దేవుడు నాకు అన్నీ అలా సెట్ చేస్తున్నాడేమో అనిపించింది. ఇంకా విజయవాడలో దిగి స్నానం అయితే చేసుకొని అక్కడ ఎదురుగా రూమ్స్ అయితే ఉన్నాయి. ఆ రూమ్స్లో డ్రెస్ చేసుకున్నాం. మిక్కీ అయితే బాగా నీరసం అయిపోయాడు అనమాట. ఎందుకంటే ఎండ విజయవాడలో చాలా అంటే చాలా దారుణంగా ఉంది. దిగినాక అసలు నాతోనే కాలేదు. ఇంకా మిక్కీ వాళ్ళు ఏమవుతాయి చెప్పండి, చిన్న పిల్లోడు కదా, ఇంకా బాగా టైర్డ్ అయిపోయాడు. విజయవాడ అయిపోయినాక అన్నవరం కూడా వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా మాతో కాలేదనమాట. చాలా అందరం సిక్ అయిపోయినాము, నిద్ర లేదు. ఎవరికైనా ప్రాపర్ ఫుడ్, ప్రాపర్ స్లీప్ అనేది ఇంపార్టెంట్ కదా. మాకు నాకైతే ఒక 4 డేస్ నుంచి అసలు మంచిగా స్లీప్ అయితే లేదు అసలు. దానివల్ల నాకు కూడా బాగా అంటే బాగా నీరసంగా అనిపించి, ఆ మెట్ల ఎక్కం కదా, బాగా కాళ్ళు అవి అయితే బాగా నొప్పి వస్తున్నాయి అనమాట. ఇంకా విజయవాడలో మిక్కీ ఏం చేశాడంటే, దర్శనం అయిపోయినాక మిక్కీకి లైన్లోకి వెళ్తాం కదా, దర్శనం అయిపోయినాక అమ్మవారి అన్నప్రసాదానికి వెళ్ళేటప్పటికి ఆ లైన్లో లిటరలీ ఒక 200 to 400 members అయితే ఒకేసారి చూసేసరికి వాడికి బాగా చిరాగ్గా అనిపించింది అనుకుంటా. వామిటింగ్స్ అయిపోయినట్టయితే అయిపోయాడు. అంటే దోకుతున్నాడు అనమాట, ఇట్లా వామిటింగ్ చేసినట్టయితే చేసేస్తున్నాడు. ఇంకా మా హస్బెండ్కి అన్నాను, వాళ్ళని వెళ్ళనిద్దాము, మనమైతే బయటకు వెళ్ళిపోదాం అనేసి. ఇంకా మేము బయటకైతే వచ్చేసి పులిహోర అయితే తిన్నామన్నమాట. మిక్కీ బయటకు వచ్చినాక ఫ్రీగా ఆడుకొని సెట్ అయ్యాడు. ఇంకా ఎందుకులే అనేసి బయటకైతే వచ్చేసాము. ఇంకా
ఇంకా కొండ మీద నుంచి వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా 2కి అలా దర్శనం అయిపోయింది. ఇంకా మేమైతే డైరెక్ట్ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకెక్కడికి వెళ్ళొద్దు, ఇంకెందుకు ఇంకా టైర్డ్ అయిపోతాము అనేసి ఇంకా డైరెక్ట్గా స్టేషన్కి వచ్చేసి వెయిటింగ్ హాల్లో అయితే వెయిట్ చేసి ఫుడ్ అయితే తీసుకొని ట్రైన్ అయితే ఎక్కిపోయామన్నమాట. నిజంగా మిక్కీ పుట్టినాక నాకు తెలిసి ఫస్ట్ టైం నేను నిద్రలో అట్లీస్ట్ ఒక్కసారైనా లెగకుండా పడుకోవడము. మా హస్బెండ్ దగ్గర అయితే మిక్కీని వేసేసి నేను ఒక్కదాన్నే ఫుల్గా పడుకున్నాను అనమాట. అంటే అంత టైర్డ్ అయిపోయాను. ఇంకా మార్నింగ్ లేచి చూసేసరికి ట్రైన్లో వెయిటింగ్, అదే ట్రైన్ వేర్ is my ట్రైన్లో చూస్తే కొత్త వలస దగ్గరికి అయితే వచ్చానమాట. విజయవాడలో ఎక్కాను, మళ్ళీ ఇక్కడికైతే లేచాను అనమాట. అంత నీరసం అయిపోయాము. నేనే కాదు అందరం అలానే డీప్ స్లీప్లోకి అయితే వెళ్ళిపోయాము. మా హస్బెండ్ వెంటనే థర్డ్ ఏసీ టికెట్స్ తీయడం వల్ల హ్యాపీగా పడుకున్నాం అనమాట. అదే మా అన్నయ్య వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి టికెట్స్ అయితే చేశారు. హ్యాపీగా వచ్చేసి హ్యాపీగా స్లీప్ వేయడం వల్ల కొంచెం సెట్ అయ్యాము. మరి అంత టైర్డ్ అయితే ఏం అయిపోలేదన్నమాట.
ఇంకా కొంచెం సెట్ అయినాక ఇంకా మా స్టాప్ అయితే వచ్చేసింది. ఇంకా ఫైనల్లీ ఇంటికి వెళ్ళిపోతున్నాము అంటే అదొక హ్యాపీనెస్, నిజం చెప్తున్నా. కొంచెం ఫ్రీగా ఉండొచ్చు. ఈ లగేజీలతో మిక్కీతో చాలా కష్టమైపోయింది. ఇంకా మిక్కీకి ఊరొస్తే ఆవులు పిచ్చి అనమాట, మామూలుగా ఉండదు. ఆవులు ఆవులు అని అంటానే ఉంటాడనమాట. ఇంకా ఊరు వచ్చేసాం కదా, మిక్కీని చూసుకోవడానికి మా అత్తయ్య వాళ్ళు అందరూ ఉంటారు. నేను కొంచెం ఫ్రీ అవ్వచ్చు. Thank you for watching. Please do subscribe. Bye.